చింతకాయల దప్పడము తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. పురాతనమైన రెసిపీ, తెలంగాణ స్పెషల్.
పచ్చి చింతకాయల దప్పడం తయారు చేసుకునే విధానం చూద్దాం. అందుకు మంచిగా కడిగి క్లీన్ చేసుకున్న చింతకాయలు, సరిపడా పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఒక ఇంచు అల్లము, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చింతకాయలు ఉడకబెడదాం. ఇట్లా చింతకాయలు మునిగేదానికి నీళ్ళు పోసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పొంగు రానియ్యాలి. చింతకాయలు ఇట్లా ఒక పొంగు వచ్చింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నీళ్ళు మొత్తము తీసేసుకోవాలి, ఎందుకంటే ఇవి సన్నగా ఉన్నాయి కదా చింతకాయలు, ఇవి వీటిలకి ఒగరు ఒగరు ఉంటుందని ఇవి ఉడకబెట్టుకున్న నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడు వేరే నీళ్ళు తీసుకుందాం. ఇట్లా వేరే నీళ్ళు తీసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాం పొయ్యి మీద. ఇట్లా గిన్నె పెట్టుకొని గిన్నె వేడైనాక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నా. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేగనీయాలి. జీలకర్ర ఆవాలు ఇట్లా వేగినాక తుంచుకొని ఒక నాలుగు ఎండుమిర్చి, ఇవి కూడా ఇట్లా వేగినాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇట్లా ఉల్లిపాయ కూడా వేగినాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. మంచి టేస్ట్ ఉంటుందండి ఇట్లా ఫ్రెష్గా దంచుకొని ఎప్పటికప్పుడు వేసుకుంటే. కరెంటు పోయిందండి, కొంచెం చీకటి చీకటిగా ఉంది. ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు, అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక కొంచెం ఇంగువ, వన్ స్పూను పసుపు, కొత్తిమీర, ఇవన్నీ మంచిగా వేగినాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి పేస్టు, టమాటా ఇట్లా మగ్గినాక ఇప్పుడు మిక్సీకి వేసుకున్న పచ్చిమిర్చి పేస్టు, రెండు స్పూన్ల ఉప్పు లేదా మీ టేస్ట్కి సరిపడా, మూత వేసుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఆ టమాటా అట్లా ఉడకే వరకల్లా చింతగుజ్జు తీసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు కొన్ని తుమ్మికూర ఆకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా మంచిగా మగ్గింది కదండి. ఇట్లా ఇప్పుడు ఈ చింతనీళ్ళు వేసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకొని ఇట్లా చారు బాగా మసలనియ్యాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా బియ్యం పిండి వేసి కలుపుకోవాలి. ఈ బియ్యం పిండిలో కొన్ని కొన్ని నీళ్ళు వేస్తూ కలపాలి. ఈ టేబుల్ స్పూన్ బియ్యం పిండి ఇట్లా నీళ్ళు వేసుకొని జారుడుగా కలుపుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు మసిలి మసిలిన చారులా ఈ బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా ఉండాలి చారు. ఇది దిల్బర్ మసాలా అండి, ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుంది చారుకు. పిండి ఇట్లా ఉడికినాక ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చింతకాయల దప్పడము రెడీ అయిపోయింది. ఇది వినాయక చవితి రోజు కూడా కంపల్సరీ చేసుకుంటారండి. ఇది తెలంగాణలో ఫేమస్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.